హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం hollywood మూవీలను హై డెఫినిషన్ క్వాలిటీలో ఏ విధంగా download చేసుకోవాలి, అది కూడా సబ్ టైటిల్తో అనేదే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, hollywood మూవీలను download చేసుకోవడానికి చాలా సైట్స్ మనకు ఆన్లైన్లో కనబడతాయి. కానీ ఫ్రెండ్స్, అన్ని సైట్లు కలిపి మనకు ఒక అప్లికేషన్లోనే దొరుకుతుంది. ఫ్రెండ్స్, ఆ అప్లికేషన్ గురించి మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఆ అప్లికేషన్ ఏమిటి అంటే, ఆ అప్లికేషన్ పేరు టెరారియం టీవీ. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో మీకు దొరకదు ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు ఈ అప్లికేషన్ని download చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇక నేను ఈ అప్లికేషన్ని ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో దీనికోసం అప్లికేషన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే మీకు కొన్ని పర్మిషన్ అడుగుతుంది ఫ్రెండ్స్. సో మీరు పర్మిషన్ అనేది ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత మీకు ఈ విధంగా ఈ అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ కనబడుతుంది. ఇక్కడ మీకు చాలా కేటగిరీస్ మిక్స్ అయి కనబడతాయి ఫ్రెండ్స్. movies, tv show's అన్నీ మీకు ఈ విధంగా మిక్స్ అయి కనబడతాయి. మీరు కావాలంటే ఈ ఏరో మార్క్ పైన క్లిక్ చేసి కేటగిరీ వైజ్గా మీరు ఇక్కడి నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చాలా కేటగిరీసే కనబడతాయి. ట్రెండింగ్ వీడియోస్ ఉంటాయి, రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోసు, ఇంకా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మీకు movies కావాలనుకోండి, ఇక్కడ ఈ 3 లైన్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి సెకండ్ ఆప్షన్ చూడండి, movies అనేసి ఒక ఆప్షన్ ఉంది. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఓన్లీ movies మాత్రమే ఇక్కడ కనబడతాయి ఫ్రెండ్స్. కొత్త కొత్త movies అన్నీ మీకు హై క్వాలిటీలో మీకు ఇక్కడ దొరుకుతాయి. చూడండి, ఫాస్ట్ ఫ్యూరియస్ 8 గుడ్ మూవీ ఇక్కడ మీకు కనబడుతుంది విత్ hd క్వాలిటీలో, విత్ సబ్ టైటిల్తో. ఇంకా మీకు నచ్చిన మూవీని మీరు సెర్చ్ చేసి download చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఈ సెర్చ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు నచ్చిన మూవీని సెర్చ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను జురాసిక్ పార్క్ని సెర్చ్ చేస్తాను. సెర్చ్ చేసి ఓకే ఇస్తాను. ఇక్కడ మీరు గమనించండి, జురాసిక్ పార్క్ సంబంధించిన first part, second part, third part ఈ విధంగా నాకు కనబడుతున్నాయి. నేను ఫస్ట్ పార్ట్ని ఒకసారి మీకు చూపిస్తాను. సో దీనికోసం ఫస్ట్ పార్ట్ పైన ఈ విధంగా క్లిక్ చేశాను. ఇంకా ఇక్కడ చూడండి, ప్లే బటన్ ఉంది కదా, ఈ ప్లే అనే ఆప్షన్ పైన మీరు ఈ విధంగా క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేయగానే ఇంకా ఆన్లైన్లో జురాసిక్ పార్క్ ఫస్ట్ పార్ట్కి సంబంధించిన ఎక్కడెక్కడ మూవీ లింకులు ఉన్నాయో ఆ మూవీ లింక్స్ అన్నీ మీకు ఇక్కడ కనబడతాయి ఫ్రెండ్స్. ఒకటొకటిగా అన్ని movies లింక్ మీకు ఇక్కడ కనబడతాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, తెలుగు అని చెప్పి మీకు ఎక్కడైనా కనబడింది అనుకోండి, ఆ లింక్ని క్లిక్ చేయండి, మీకు ఆ మూవీ అనేది తెలుగులో వస్తుంది. ఓకేనా? హిందీ అంటే హిందీలో వస్తుంది ఈ విధంగా. సో ఇక్కడ చాలా hd movies ఉన్నాయి హై క్వాలిటీలో. నాకు ఇంటర్నెట్ కనెక్షన్ అనేది సరిపోదు. సో మీకు లో క్వాలిటీలో మీకు సెలెక్ట్ చేస్తాను. సో దీనికోసం 240pని సెలెక్ట్ చేస్తాను. ఈ విధంగా క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, కొన్ని ఆప్షన్స్ వచ్చాయి. Play, play with subtitle, download, download with subtitle, open with, ఇంకా కాపీ స్ట్రీమ్ లింక్. ఇంకా నేను ఈ మూవీని సబ్ టైటిల్తో ఏ విధంగా చూడాలి అన్నది చూపిస్తాను. అదేవిధంగా download చేసుకోవాలంటే ఇక్కడ నుంచి నాలుగో option download with subtitle.
సో మీకు చూపిస్తాను. సో దీనికోసం సెకండ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను, ప్లే విత్ సబ్ టైటిల్. కొన్ని ఈ విధంగా కనబడతాయి. ఇందులో నుండి మీరు ఏదైనా ఒక దానిపైన ఈ విధంగా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంకా ఫ్యూ సెకండ్స్ అనేది మీరు వెయిట్ చేసినట్లయితే చాలు, ఆ మూవీ అనేది మీకు ఈ విధంగా ప్లే అవుతుంది విత్ సబ్ టైటిల్తో. చూడండి, జురాసిక్ పార్క్ మూవీ అనేది మీకు ఈ విధంగా ప్లే అవుతుంది. నేను కొద్దిగా ఫార్వర్డ్ చేస్తాను, మీకు subtitles చూపించడానికి కొద్దిగా వీడియోని ఫార్వర్డ్ చేస్తాను. చూడండి, ఈ విధంగా ఫార్వర్డ్ చేస్తేనే ఇక్కడ చూడండి subtitles కూడా మీకు కనబడుతున్నాయి. చూసారా కదా? ఈ విధంగా మీకు నచ్చిన మూవీని విత్ సబ్ టైటిల్తో ఈ అప్లికేషన్ ద్వారా చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇంకా మీరు ఈ మూవీని మీ బ్రౌజర్తో కూడా download చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఏ విధంగా అనేది మీకు చూపిస్తాను. సో దీనికోసం బ్యాక్ వస్తాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఆ లింక్ పైన ఈ విధంగా క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి కింద కాపీ స్ట్రీమ్ లింక్ ఉంది. ఈ కాపీ స్ట్రీమ్ లింక్ని ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే ఈ లింక్ అనేది కాపీ అయిపోతుంది. ఇంకా మీరు ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసి ఆ లింక్ని అక్కడ పేస్ట్ చేసినట్లయితే ఇంకా చూడండి మీకు రెండు ఆప్షన్స్ కనబడతాయి, ప్లే ఆన్లైన్, ఇంకోటి download. నేను download అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి జురాసిక్ ఫస్ట్ పార్ట్ అనేది నాకు download అవుతుంది. download అయిన తర్వాత నేను MX ప్లేయర్లో ఈ జురాసిక్ పార్క్ ఫస్ట్ పార్ట్ని నేను చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా hollywood మూవీలను మంచి క్వాలిటీలో అదేవిధంగా సబ్ టైటిల్తో మనం చూడడానికి ఈ అప్లికేషన్ చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.